హలో అండి, అస్సలం అయికం, నమస్తే, welcome back to my channel. ఇవాళ పిల్లలు చాలా ఇష్టపడే chocolate cup cake muffins రెసిపీని ఈజీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. చూసారండి ఎంత పర్ఫెక్ట్గా, ఎంత సాఫ్ట్గా, లోపల తెరిసి చూసారనుకోండి ఎంత చాక్లెటీగా ఉందో, అంటే అక్కడక్కడ దీంట్లో చాక్లెట్ లావా అన్నది కనిపిస్తుంది అన్నమాట. చూసారా లోపల ఎంత సాఫ్ట్గా ఉందో, పర్ఫెక్ట్గా ఉందో. సో పెద్దల శాతం ఇష్టపడే ఈ చాక్లెట్ ముఫిన్స్ని ఎలా చేస్తారో మనం ఇప్పుడు చూద్దాం. చాక్లెట్ muffins చేయడానికి ముందుగా ఒక బౌల్లో రెండు గుడ్లని కొట్టి పోసుకోవాలి. అంటే గుడ్లు రూమ్ టెంపరేచర్లో ఉండాలి, ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్గా వాడకూడదు. ఇప్పుడు దీంట్లో ఒక అరకప్పు వైట్ షుగర్, అరకప్పు బ్రౌన్ షుగర్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బ్రౌన్ షుగర్ లేదంటే రెండు మీరు వైట్ షుగర్ కానీ తీసుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లో రెండు టీ స్పూన్ల వెన్నెలా ఎసెన్స్ వేసుకోండి. దాంతోపాటు ఒక అరకప్పు ఆయిల్ని వేసుకొని వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పెరుగు, ముప్పావు కప్పు పాలు పోసుకొని వీటినన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు చెప్పిన అన్ని ఇంగ్రీడియంట్స్ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, లేదంటే cake బాగా రాదన్నమాట. సో వీటినన్నిటిని కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని దానిలో ఒకటిన్నర కప్పు మైదా, అరకప్పు కోకో పౌడర్, ఒకటిన్నర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసుకొని అన్నిటినీ ఇలాగ జల్లించి తీసుకోవాలి. జల్లించడం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్, లేదంటే cake బ్యాటర్లో లమ్స్ వచ్చేస్తుంది అన్నమాట. ఇలా బాగా జల్లించి తీసుకున్న తర్వాత వీటిని అంతటిని బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. లమ్స్ అనేది కొంచెం కూడా ఉండకూడదు. ఒకవేళ మీకు ఒకేసారిలో ఇలా మిక్స్ చేయడం కష్టంగా ఉండిందంటే మీరు రెండు బ్యాచ్ల్లో కూడా కొంచెం కొంచెంగా వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవచ్చు. సో మేక్ షూర్ కొంచెం కూడా దీంట్లో లమ్స్ లేకుండా మీరు చాలా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు చాక్లెట్ చంక్స్ని వేసుకోండి. అంటే మీకు ఇష్టమైన చాక్లెట్ని తీసుకొని ఇలాగ చిన్న చిన్న చంక్స్ లాగా కట్ చేసుకోండి. లేదంటే మీరు చాక్లెట్ చిప్స్ వాడుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఒక ముప్పావు కప్పు చాక్లెట్ చిప్స్ని కూడా వాడుకోవచ్చు. దీన్నంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక cup cake ట్రే తీసుకొని దాంట్లో cup cake లైనర్స్ని ఇలాగ పెట్టుకోండి. ఇప్పుడు చాక్లెట్ బ్యాటర్ని cup cake లైనర్స్లో సగం వరకు మాత్రం నింపండి.
ఇలా బ్యాటర్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ట్రేని ట్యాప్ ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ ట్యాప్ చేయడం వల్ల లోపల ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉన్నిందంటే అది రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అవన్నీ వన్ ఎయిటీ డిగ్రీస్లో సెట్ చేసుకొని ఫైవ్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోండి. ప్రీహీట్ చేసుకున్న అవన్లో cake బ్యాటర్ని పెట్టి fifteen to twenty minutes bake చేసుకొని తీసుకోండి. అంటే ఇలా చెక్ చేయడానికి ఏదైనా ఒక టూత్ పిక్ మీరు ఇన్సర్ట్ చేశారనుకోండి, క్లీన్గా వచ్చిందనుకోండి, సో ఇది బేక్ అయిందన్నమాట. సో చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఈజీగా మన చాక్లెట్ చిప్ muffins రెడీ అయిపోయిందో. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీరు నాకు కమెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో మీరు కమెంట్ చేసి చెప్పండి. సో చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా లోపల ఎంత మాయిస్ట్గా ఉందో. సో ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే వీడియోని లైక్ చేయండి.